హలో అండి, ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఎంతో యమ్మీ సూపర్ స్వీట్ కనబడుతుంది. ఇది మార్కెట్లో మనం కొంటే చాలా కాస్ట్లీగా దొరుకుతుందండి. అది కూడా ఈ రోజుల్లో రెడీమేడ్ స్వీట్స్లో లిక్విడ్ గ్లూకోజ్ వేస్ట్ చేస్తున్నారండి. సో ఏ కల్తీలు లేకుండా ఎంతో ఈజీగా ఇంట్లోనే కేవలం ఒక్క లీటర్ పాలు పంచదార ఉంటే చాలండి, ఎంచక్క మంచి టేస్టీ స్వీట్ ఎలా చేయాలో ఈ రోజు వీడియోలో చేసి చూపిస్తానండి. సో ఈ స్వీట్ని రోస్టెడ్ ఖోవా మిల్క్ స్వీట్ అని అంటారు, లేకపోతే మిల్క్ కేక్ అని కూడా అంటారండి ఈ స్వీట్ని. ముందుగా ఇక్కడ నేను ఒక లీటర్ చిక్కటి ఫుల్ క్రీమ్ పాలు తీసుకున్నానండి. పాలు ఒక ప్యాన్లో వేసుకొని మరగబెట్టుకోవాలి. పాలు ఇంచుమించు ఒక పావు వంతు వరకు మరిగాక తీపికి సరిపడా పంచదార వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక వంద గ్రాములు పంచదార వేసుకున్నాను. పంచదార వేశాక కలుపుతూ ఉంటూ మీగడ కూడా ప్యాన్కి సైడ్స్ నుండి తీస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం యాలకుల పొడి కూడా వేసుకొని కలపాలి. కాసేపటికి పాలు దగ్గర పడతాయండి. మనం కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగు అంటి పాలు మాడు వాసన వచ్చి స్వీట్ రుచి మారిపోతుందండి. సో ఆపకుండా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన ఒక పావు గంటకి పాలు చిక్కబడి దగ్గర పడుతుందండి. మనం పాలకోవాకి కలిపినట్లు స్పీడ్గా కంటిన్యూస్గా కలపకూడదు. అలా కలిపితే మనకి పాలకోవాలా స్మూత్గా అయిపోతుందండి. కానీ ఇక్కడ మనకి రోస్టెడ్ ఖోవా మిల్క్ స్వీట్ లాగా కావాలి కాబట్టి అప్పుడప్పుడు కలుపుతూ అడుగంటకుండా కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మనకి పాలు రంగు టెక్స్చర్ కాస్త కలర్ మారుతుందండి. కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్లో రావడం స్టార్ట్ అవుతుంది. అలాగే మనకి కాస్త చిన్న చిన్న రవ్వ రవ్వ లాంటి టెక్స్చర్ లాగా వస్తుందండి. ఇక్కడ మీరు చూసినట్లయితేనండి పాలు బాగా దగ్గర పడి బుడగలుగా వచ్చి చక్కగా విరిగిన టెక్స్చర్లో తయారయ్యాయి కదండి. ఈ టెక్స్చర్లో కలాకండ్లా ఉంది కదండి. మిల్క్ కేక్కి కరెక్ట్గా ఈ టెక్స్చరే కావాలండి. కాకపోతే ఇంకొంచెం రోస్ట్ అవ్వాలండి. సో ఇంకొంచెం కలర్ డార్క్ రావడానికి మనం ఇంకాసేపు కలుపుతూ ఉండాలండి. ఈ స్టేజ్ వచ్చాక ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం కలపడం ఆపకూడదండి, లేకపోతే అడుగంటి మాడిపోతుందండి. సో చూసారు కదండి, మనకి మిల్క్ కేక్ స్వీట్కి ఇలాంటి టెక్స్చరే రావాలండి. ఈ టెక్స్చర్ కరెక్ట్గా వచ్చాక మనం ఇప్పుడు one to two teaspoons నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేశాక మరి కాసేపు కలుపుకొని నెయ్యి రాసిన పళ్ళెంలోకి తీసుకొని చల్లార్చుకోవాలండి. బాగా చల్లారాక అప్పుడు పీసెస్ కట్ చేసుకోవాలండి మనం. చూసారు కదండి, ఎంతో super tasty and tempting milk cake ready అయిపోయిందో. ఇంకేముందండి, బాగా చల్లారాక పీసెస్ కట్ చేసుకొని ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకొని త్రీ టు ఫోర్ డేస్లో ఫినిష్ చేయాలండి. మిల్క్ స్వీట్స్ ఎప్పుడైనా త్రీ టు ఫోర్ డేస్లో ఫినిష్ చేస్తే బెటర్ అండి, మనకి రుచి మారకుండా ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా ఎంతో కాస్ట్లీ స్వీట్ని ఏమి హంగామా లేకుండా సులువుగా ఎలా చేసుకోవాలో చూపించాను కదండి. ఫస్ట్ టైం స్వీట్ చేసుకున్న వాళ్ళు కూడా ఈ స్వీట్ని ఈజీగా చేసుకోవచ్చండి. రుచి కూడా అమోఘంగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా కాంటెంట్ నచ్చితంటే కనుక నా ఛానల్ Nutrilicious ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. Thank you so much for watching my video. This is Sugna Madeti signing off. Thank you. Take care. Bye.